అమెరికాలో దుండగులు కాల్పుల్లో తెలంగాణ యువకుడు, తెలంగాణ విద్యార్థి మృతి. అమెరికాలో గుర్తు తెలియని దుండగులు జరిపిన కాల్పుల్లో తెలంగాణ విద్యార్థి మృతి చెందాడు. తెలంగాణ రంగారెడ్డి జిల్లా కేశంపేట మండల కేంద్రానికి చెందిన గంప రాఘవులు, రామాదేవి దంపతుల పిల్లలు, ఇద్దరు పిల్లలు. రాఘవులు మెడికల్ షాపు నిర్వహిస్తున్నారు. పెద్ద కుమారుడు ప్రవీణ్ హైదరాబాద్లో బీటెక్ పూర్తి చేశాడు. ఉన్నత విద్య కోసం 2023 ఆగస్టులో అమెరికా వెళ్ళాడు. ప్రస్తుతం విస్కాన్సిన్ రాష్ట్రంలోని యూనివర్సిటీ ఆఫ్ మిల్వాకీలో ఎంఎస్ రెండో సంవత్సరం చదువుతున్నాడు. గతేడాది డిసెంబర్లో 18న ఇండియాకు వచ్చి జనవరి 20న తిరిగి అమెరికాకు వెళ్ళాడు. ప్రవీణ్ తానుండే ప్రాంతంలో ఒక స్టోర్లో తాత్కాలికంగా పనిచేస్తున్నాడు. మంగళవారం అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాల సమయంలో తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు. అప్పటికి నిద్రలో ఉండడంతో తల్లిదండ్రులు కాల్ స్వీకరించలేదు. ఉదయం అనగా బుధవారం ఉదయం 7:30కు సమయంలో వారు ప్రవీణ్కు చాలాసార్లు కాల్ చేసినా స్పందన లేదు, స్వీకరించలేదు. అతడితో కలిసి ఉండే మరో విద్యార్థికి కాల్ చేయగా అతడి వద్ద ఏమీ సమాచారం లేదు. మంగళవారం తాను పనిచేసే స్టోర్లో విధులు ముగించుకొని ప్రవీణ్ నివాసం దగ్గరికి వెళ్లే క్రమంలో స్థానిక బ్రాడ్ఫోర్డ్ బీచ్ దగ్గర కొందరు గుర్తు తెలియని దుండగులు అడ్డగించారు. నిందితులు కాల్పులు జరపడంతో విద్యార్థి అక్కడక్కడే మృతి చెందాడు. గమనించిన కొందరు ఆసుపత్రికి తరలించేలోపే ప్రవీణ్ మృత్యువాత పడ్డాడు. ఇది చాలా బాధాకరం. ఉన్నత చదువులు చదువుకోవడం కోసం అమెరికా విద్యార్థులు ఇలా దుండగుల చేతిలో బలవడం చాలా బాధాకరమైన విషయం.